గన్నవరం మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. కేసు విచారణలో భాగంగా ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. వంశీ సెల్ ఫోన్ కోసం పోలీసుల వేట కొనసాగిస్తున్నారు. మొబైల్లో కీలక ఆధారాలు ఉన్నట్టు పోలీసులు భావిస్తున్నారు. సెల్ ఫోన్ సేకరణ కోసం హైదరాబాద్ కు 2 బృందాలు వెళ్లాయి. పరారీలో ఉన్న నిందితుల కోసం మరో పోలీస్ బృందం గాలిస్తోంది. గన్నవరం మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. కేసు విచారణలో భాగంగా ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించిన పూర్తి అప్డేట్స్ అడిగి తెలుసుకుందాం. మా ప్రతినిధి శ్రీకాంత్ ఫోన్ లైన్ లో ఉన్నారు. శ్రీకాంత్,
మాజీ ఎమ్మెల్యే Vallabhaneni Vamsi కేసుకు సంబంధించి విజయవాడ పోలీసులు అయితే ప్రత్యేక బృందాలను అయితే ఏర్పాటు చేశారు. ప్రధానంగా ఈ కేసుకు సంబంధించి A1 గా వంశీ ఉన్నారు. ఆయనతో పాటు మరో 10 మంది మీద కూడా కేసులు కూడా నమోదైన నేపథ్యంలో ఇప్పటి వరకు 5గురిని అరెస్టు చేసి విజయవాడ సబ్ జైలుకు కూడా తరలించిన నేపథ్యంలో ఈ కేసులో వంశీ వినియోగించిన మొబైల్ అనేది కీలకంగా మారింది. ఈ నేపథ్యంలో ఆ ఫోన్ ని ఇంతవరకు పోలీసులు స్వాధీనం చేసుకోలేకపోయారు. ఆ వంశీని కస్టడీకి ఇవ్వాలని దాఖలు చేసిన పిటిషన్ లో కూడా మొబైల్ ని స్వాధీనం చేసుకోవాల్సిన అవసరం ఉంది, కస్టడీ కూడా తీసుకోవడానికి కూడా అదొక ప్రధాన కారణం అని కూడా ఆ కస్టడీ పిటిషన్ లో పేర్కొన్న నేపథ్యంలో ప్రస్తుతం వంశీ నివాసానికి విజయవాడ పోలీసుల బృందం వెళ్లే అవకాశాలు ఉన్నట్టుగా మనకి సమాచారం అందుతుంది. ఇప్పటికే ఒక బృందం హైదరాబాద్ చేరుకుంది. వాళ్ళు స్థానికంగా ఉన్నటువంటి తెలంగాణ పోలీసుల సాయంతో కలిసి వంశీ నివాసానికి వెళ్లే అవకాశాలు ఉన్నట్టుగా మనకి తెలుస్తుంది. మరోవైపు మరొక బృందం కూడా ఈ కేసులో ఇంకా పరారీలో ఉన్న నిందితుల పట్టివేతకి సంబంధించి గాలింపు చర్యలు కూడా కొనసాగిస్తున్న పరిస్థితులు అయితే ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రధానంగా వంశీ వినియోగించిన ఫోన్ లో కేసుకు సంబంధించిన కీలక ఆధారాలు ఉన్నాయని భావిస్తున్నటువంటి పోలీసులు దాన్ని సేకరించి టెక్నికల్ గా కేసుకు సంబంధించి మరింత ఇన్వెస్టిగేషన్ లో భాగంగా ఆధారాలు సేకరించడానికి అయితే ఈ ప్రయత్నాలు చేస్తున్నట్టుగా మనకి విచారణలో భాగంగా హైదరాబాద్ వచ్చినట్టుగా తెలుస్తా ఉంది. స్వాతి,
అలాగే వంశీ భార్య కూడా బెజవాడ సబ్ జైలుకు వెళ్లి ఆయన్ని కలిసినట్లు తెలుస్తోంది శ్రీకాంత్.
నిన్న అదేవిధంగా ఇవాళ 2 రోజులు కూడా వంశీని సబ్ జైల్లో ములాఖతులో భాగంగా భార్య పంకజశ్రీ కలిశారు. కొద్దిసేపటి క్రితమే సబ్ జైల్లో ఉన్నటువంటి వంశీని ఆమె కలిశారు. నిన్న కూడా మీడియాతో ఆమె మాట్లాడటానికి ఇష్టపడలేదు. ఇవాళ కొద్దిసేపటి క్రితమే లోపలికి వెళ్లారు. నిన్న ఇవాళ 2 రోజులు కూడా కలిశారు. ఎందుకంటే కేసుకు సంబంధించి బెయిల్ పిటిషన్లు కూడా దాఖలు చేయడానికి సిద్ధమవుతున్న నేపథ్యంలో ఆమె కూడా విజయవాడలోనే ఉండి ఈ న్యాయవాదులతో మాట్లాడి కేసుకు సంబంధించిన ఈ పిటిషన్లకు సంబంధించి కానీ వంశీకి సంబంధించి జైల్లో ఎటువంటి పరిస్థితి ఉందనే దానికి సంబంధించి కానీ వెళ్ళి కలుస్తున్నట్టుగా మనకు తెలుస్తుంది. స్వాతి,
అలాగే మిగతా నిందితుల కోసం కూడా గాలింపు ముమ్మరం చేసినట్లు తెలుస్తోంది పోలీసులు.
మొత్తం 11 మంది మీద ఈ కేసులు కూడా నమోదైనట్టుగా అయితే ఇప్పటికే అధికారులు ధృవీకరించారు. అందులో భాగంగా A1, అదేవిధంగా A7, A8 ని తొలి రోజునే అరెస్ట్ చేయడం కూడా జరిగింది. ఇక నిన్న A4, A5 ని కూడా అరెస్ట్ చేశారు. ఈ నేపథ్యంలో ఇంకా ఒక 6 వరకు కూడా నిందితులు ఈ కేసులో నిందితులు అయితే ఇంకా పరారీలో ఉన్నారు. అందులో కొంతమంది గన్నవరానికి చెందిన వాళ్ళు కూడా ఉన్నారు. వాళ్ళు గన్నవరం పోలీసులు ఒకవైపున స్థానికంగా ఎక్కడైనా తలదాచుకున్నారా అంశం మీద విచారణ చేస్తూనే మరోవైపు హైదరాబాద్ వచ్చినట్టుగా, అదేవిధంగా వేరే ప్రాంతాలకు వెళ్ళినట్టుగా వాళ్ళ ఫోన్ కు సంబంధించిన కాల్ డేటాకు సంబంధించిన ఆధారాలతో అయితే వాళ్ళని పట్టుకోవటానికి సంబంధించి గాలింపు చర్యలు కూడా మరోవైపునైతే కొనసాగిస్తా ఉన్నారు. ఇప్పటికే ఈ కేసుకు సంబంధించి సిపి రాజశేఖర్ బాబు ఆధ్వర్యంలో ప్రత్యేక బృందాలు ఏర్పాటయ్యాయి. కేసుకు సంబంధించిన ప్రతి ఆధారాన్ని టెక్నికల్ గా వాటి మొత్తాన్ని సేకరించడానికి విచారణని ముమ్మరం చేసినట్టుగా కూడా ఆయన నిన్న స్పష్టంగా చెప్పిన నేపథ్యంలో ఈ ఒకవైపున పోలీసు బృందాల గాలింపు చర్యలు అయితే ముమ్మరం చేసినట్టుగా మనకు తెలుస్తా ఉంది.
Right Srikanth, thanks for the updates.
Swathi.
Gannavaram మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ కేసులో పోలీసులు దర్యాప్తు ముమ్మరం చేశారు. కేసు విచారణలో భాగంగా ప్రత్యేక బృందాలు ఏర్పాటు చేశారు. వంశీ సెల్ ఫోన్ కోసం పోలీసులు వేట కొనసాగిస్తున్నారు. మొబైల్లో కీలక ఆధారాలు ఉన్నట్లు పోలీసులు భావిస్తున్నారు. సెల్ ఫోన్ సేకరణ కోసం హైదరాబాద్ కు 2 బృందాలు వెళ్లాయి. పరారీలో ఉన్న నిందితుల కోసం మరో పోలీస్ బృందం గాలిస్తోంది.